ఆ యారా సన్న సబ్ సౌత్ ఇండియా నేను టీ తాగనని తెలుసు కూడా నాకు టీ ఇస్తావా పోనీ ఒక్క పూట టీ తాగితే ఒక్క పూట కాదు ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీ ఏంట్రా చూపేంటి నీ ఆస్తంతా అంతా నేను రాయించేసుకున్నట్టుగా చూపేందుకు కదండి నువ్వు వాడిని సపోర్ట్ చేయకపోవడం ఇచ్చిపోతాడు కొట్టానంటే మళ్ళీ గోపకోలా జామైపోతుంది వెళ్ళి కారుతుడు పా ఏమిటి బాబు గారు రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తుంది దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా స్టేషన్ ఇది లక్ష్మణ్ రావు గారు ఇల్లు ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ గా ఉద్యోగాలు పెట్టి ఏదో వధ చేసి సస్పెండ్ అయ్యాడు అంతేకాదు రైలు శబ్దాలు వింటే తప్ప ముద్ద కూడా నోటికి దిగుతాం రికార్డ్ చేసి మరీ వింటుంటాడు వాడు పేండాకుడు ఏమిటన్నయ్య ఎవరైనా చూస్తే పిచ్చి ఉండదు ఉద్యోగం చేసినప్పుడు లంచాలు మెక్కి వెండి కంచాలు కొన్నారు గానీ దాంట్లో ఎప్పుడైనా తిన్నారా చెప్పే కదా ఏమిటండి మీరు ఊకుతూ ఊతే ఎక్కడ ఏ మీకు తెలియడం లేదు ఏం చేయమంటా సడన్ బాగా రండి రాజాగారు అంతా ఏం లేదండి ఊగితే పట్టక మధ్య పడిపోయింది అనమాట నువ్వు లోపలికి కాబట్టి సూపర్ గా క్లీన్ అరే మీకు ఇంకా ఈ ఊగి పోలేదా వచ్చేసింది అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు ఎందువల్ల మరి ఏం లేదండి మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమైనా ఇస్తారో తెలుసా రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని అవును అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించారు సొంత ఆస్తుయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి ఉంటుంది కదా ఈ మధ్య డబ్బు బాగట్టయితే రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను అదేదో నేరమైనట్టు నా ఉద్యోగం రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే కాని ఇలా అమ్ముకోమని చెప్పలేదుగా ఈ సంగతి మీకు ఏ మాత్రం వీలున్నా హాట్ కొనేవాడు ఉండదు అంటే కొనేవాడు ఉంటే అమ్ముతామనేనా ఆ నా తారు గ్యారేజ్కి కెళ్ళు అదేమిటో అది మీ పర్సనల్ డైరీ కదా నేనేందుకు నీకు నాకు మధ్యన పర్సనల్ పరాయిలు వేరే ఉన్నాయా అసలు నీ గురించి రాస్తున్నాను ఏం రాసాను చదనా నా హృదయ రాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి మీ ఆర్తి నేనేం తీర్చానండి అదేనో పొద్దున బాత్రూమ్ లో స్మాల్ టిఫిన్ ంటే అదొక సుందర మూర్తి ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి సర్లేండి ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి నేను వెళ్ళి పడుకుంటాను పడుకుంటావా ఇది కదా